నమస్తే, SR7TV news కి స్వాగతం. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం వేగిపరమేశ్వరరావు నివాసంలో ఉత్తరాంధ్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ల సమావేశం. ఈ సమావేశంలో ఉత్తరాంధ్రను అన్ని విధాల అభివృద్ధి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేసిన ఉత్తరాంధ్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్లు వేగిపరమేశ్వరరావు మాట్లాడుతూ,
చంద్రబాబు నాయుడు గారు ఈ 1 ఇయర్లో మంచి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మొన్న యోగాంధ్ర పెట్టారు ఇక్కడ విశాఖపట్నంలో. ప్రపంచం అంతా కూడా చూసింది. ఈవేళ విశాఖపట్నంలో ఈవేళ ఇంతమంది ఇంత సక్సెస్ అవ్వడం ఈ ఉత్తరాంధ్రాన్ని చాలా ప్రపంచంలో మంచి ఖ్యాతి తీసుకొచ్చారు మోడీ గారు కానివ్వండి, అలాగే మన చంద్రబాబు గారి నాయకత్వంలో. ఈవేళ మనకి ఈ విశాఖపట్నంలో నిన్న కాక మొన్న మన అశోక్ గజపతి గారిని మనకి గవర్నర్గా చేశారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలా. ఆయన ఎప్పటి నుంచో తెలుగుదేశం పుట్టిన కాడి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఆయన. అటువంటి వ్యక్తికి ఈవేళ ఇంత మంచి పదవి రావడం నిజంగా ఉత్తరాంధ్ర నుంచి మీ అందరూ ఎంతో గర్వపడుతున్నాం. ఎందుకంటే ఆయన్ని గత ప్రభుత్వం నానా ఇబ్బందులు పెట్టారు. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఆస్తులు దానాదత్తం చేసేవారు. ఆయన ఎంతోమంది ఎన్నో భూములు దేవాలయాలకు కూడా ఇచ్చారు. అటువంటి వ్యక్తిని యూస్లెస్ ఫెలో, వెధవ అని సంబోధించే ఈ వైసీపీ వాళ్ళు చాలా అవమానకరంగా అవమానించారు. అటువంటి వ్యక్తిని ఈవేళ మా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన స్థానంలోకి పెట్టి గవర్నర్గా మన ఉత్తరాంధ్రకి ఇంతవరకు కూడా ఏ వ్యక్తిని కూడా గవర్నర్లు ఉత్తరాంధ్రకి రాలేదు. మన అశోక్ గజపతిరాజు గారిని అని, అలా కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని విమాన శాఖ మంత్రిగా, అలాగే సామాన్య కార్యకర్తని ఒక అప్పలాడిని కలిశెట్టి అప్పలనాయుడు గారిని ఎంపీగా చేయడం నిజంగా చెప్పాలంటే గర్వకారణం. అటువంటి వ్యక్తుల్ని ఈ ఉత్తరాంధ్రలో ఎంతోమందిని తయారు చేశారు. ఈ ఇప్పుడు లోకేష్ గారి నాయకత్వంలో కానీ, చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ, ఈవేళ ఈ IT సెక్టర్లో కానీ, ఇంకా ఇవన్నీ ఇక ఏమైనా సరే ఇండస్ట్రీస్ కానీ ఈ 1 ఇయర్లో కూడా చాలామందితో మాట్లాడి ఈ విశాఖపట్నానికి తీసుకొచ్చి చాలా అభివృద్ధి చేస్తున్నారు. ఈవేళ భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ అనివ్వండి, అలాగే మరి ఎన్టీపీసీ అవన్నీ కానివ్వండి, మరి స్టీల్ ప్లాంట్ అవనివ్వండి, మెట్రో, ఈవేళ మెట్రో రైల్ మెట్రో కూడా ఈవేళ విశాఖపట్నానికి వస్తుంది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ 1 ఇయర్లోనే ఇక్కడ చేసుకోగలుగుతున్నాం. ఈ 5 సంవత్సరాలు ఈ ఉత్తరాంధ్రకి దోచుకోవడమే కానీ వైసీపీ వాళ్ళు ఏమైనా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా?
బెదిరించి ఎన్నో ప్రాజెక్టులు కష్టపడి ఇంత లాస్ట్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు మొత్తం అందరినీ పారిశ్రామికవేత్తలు అందరినీ విశాఖపట్నానికి తీసుకొస్తే వాళ్ళందరినీ తరిమి కొట్టారు, భయపెట్టారు, భయభ్రాంతులు చేశారు. ఈవేళ విశాఖపట్నం రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు, మళ్ళీ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మక్కును చూసి ఈవేళ అందరూ కూడా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఈవేళ ఉత్తరాంధ్రాన్ని డెవలప్ చేయడానికి కంకణం కట్టుకున్నారు. అటువంటి నాయకులు దగ్గర మేము అందరం పనిచేయడం నిజంగా మాకు అదృష్టం. ఈవేళ చాలామంది ఉత్తరాంధ్రకి అన్యాయం జరగట్లేదు, న్యాయం జరుగుతుంది అని మేము అందరూ భావిస్తూ ఈవేళ ఈ ప్రెస్ మీట్ ఇస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. కూటమి నాయకత్వం వర్ధిల్లాలి.